హాయ్ గైస్, ఈరోజు మనము తెలుగుదేశం పార్టీ యొక్క నాయకులు అలాగే మున్సిపల్ మాజీ చైర్మన్ అని JV ANIL KUMAR గారితో ముఖాముఖి కనొచ్చాము. నమస్కారం JV ANIL KUMAR గారు.
నమస్తే డానీ గారు.
మీరు ఇంత బిజీ షెడ్యూల్, ఎన్నికలు ఒకవైపు జరుగుతుంది, మాకు ఇచ్చిన కొద్ది సమయంలో కొద్ది క్వశ్చన్సే మిమ్మల్ని అడిగి మీ దగ్గర నుంచి కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాము.
ఓకే,
ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు సార్లు హిందూపురం నియోజకవర్గంలో బాలయ్యబాబు గారికి పట్టం కట్టారు. మళ్ళీ మూడోసారి ప్రజల దగ్గర నుంచి ఆదరణ కావచ్చు, మళ్ళీ ప్రజల దగ్గర నుంచి వస్తున్నటువంటి వివరణ కావచ్చు, ఎలా ఉంది, మీరు ఏం చేస్తున్నారు దాని విషయంలో?
ఇప్పుడు మేము ఆల్రెడీగా అప్పుడే ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి క్యాన్వాస్ మొదలటం జరిగింది. ముఖ్యంగా ప్రజల్లో మీరే చూస్తున్నారు ఈరోజు ప్రజల్లో ఏ రకంగా ఆదరిస్తున్నారు. మొన్న నామినేషన్ రోజే కానీ ఇప్పటి వరకు బాలకృష్ణ గారి సతీమణి ఆమె ఎక్కడైతే పల్లెల్లో పోతోంది, మున్సిపాలిటీలో వార్డుల్లో పోతోంది, ఎక్కడ పోయినా కూడా ప్రజలు తండోపతండాలుగా వారికి వారు వస్తున్నారు. అంటే ప్రజలు ఆదరిస్తున్నారనే విషయాన్ని వాళ్ళు చాటి చెప్తున్నారు. ఇంతకన్నా నిదర్శనం మనకి ఇంకే కావాలి, బాలకృష్ణ కావాలి అనే దానికి ఇదే ఉదాహరణ.
ఓకే, మరి ఇప్పుడు టీడీపీ పార్టీ మరి ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు మీరు ఏ నినాదంతో మరి ముందుకెళ్తున్నారు, ఏ నినాదంతో ప్రజల్లోకి వెళ్తున్నారు మీరు?
హిందూపూర్కి సంబంధించి మనం లెక్కేసుకుంటే రెండు వేల పద్నాలుగులో మన ఎమ్మెల్యే బాలకృష్ణ గారు మొట్టమొదటిసారి మన నియోజకవర్గం ఎన్నుకొని ఆ రోజు నామినేషన్ వేయడం జరిగింది. అదే విషయంలో పద్నాలుగులో ప్రజలు గెలిపించినారు, పంతొమ్మిదిలో కూడా గెలిపించినారు, ఇరవై నాలుగు కూడా ఖచ్చితంగా గెలిపిస్తారు. ఎందుకంటే మేము కేవలం మా అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి ఏం చేయొచ్చు అనే దాన్ని చేసి చూపించినాం. ఈ గడిచిన అధికారం ఐదు అధికారం మాకు లేకపోయినప్పటికీ కూడా కొన్ని ఫండ్స్ తెచ్చి చేసి చూపించినాము. అవి కూడా చెప్తాను నేను. అంటే ప్రజలకి సేవ చేసేదానికి ఏ విధమైన దీనికి అడ్డు లేదు, దానికి ముందుంటాననే విషయము బాలకృష్ణ గారు చేసి చూపించినారు.
ఓకే, ఇప్పుడు మరి పార్టీలో చెప్పు పేర్లు అనవసరం కానీ కొంతమంది కొత్త వ్యక్తులు మీ పార్టీలో చేరిన తర్వాత ఆ చేరికతో పార్టీ కార్యకర్తల్లో కావచ్చు, మరి పార్టీలో ఉన్నటువంటి నాయకుల్లో అంటే ఎలా వెళ్తుంది మీ పార్టీ కార్యకర్తల పనితీరు కూడా ఎలా ఉంటుంది మరి?
ఏం ఇది సముద్రం, మాది పార్టీ తెలుగుదేశం పార్టీ సముద్రము, ఎవరు వచ్చినా కూడా వెల్కమే. ఇక్కడ సేవ చేసేదానికి ఎవరు వచ్చినా ఎలాంటి వారు వచ్చినా ఎక్కడ వెనకడగలేదు. ఇంక పోతారా, మొన్న ఇక్బాల్ గారు చేరారు. ఆయన గత ఐదు సంవత్సరాల్లో ఆయన పడి ఇబ్బందులు పడి ఈరోజు మా పార్టీలో రావడం అంటే చాలా గొప్ప విషయము. ఒక మైనార్టీ నాయకుడిని ఈరోజు పార్టీ వదిలి వచ్చినాడంటే ఆయనకి ఎంత బాధ కలిగి ఉంటుంది, ఎన్ని విషయాలు ఆయన అవమానం జరిగిందో ఆయనే చెప్పినాడు. ఇంకా అలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు.
ఓకే.
మాకెక్కడ పార్టీలో ఎలాంటి వారు వచ్చినా ఇబ్బంది లేదు.
ఓకే.
ఎంతమంది వచ్చినా కూడా ప్రజలకి సర్వీస్ చేయడానికి కాబట్టి అందరూ వచ్చినారు, ఆల్ are welcome. మా పార్టీలో అందరూ మేము కూర్చొని మాట్లాడుకొని ఎవరికి వాళ్ళు సమస్యలు పరిష్కరించుకొని ముందుకు పోతూ ఉంటాం.
చుట్టుపక్కల ఉన్నటువంటి మరి లేపాక్షి, చిలమత్తూరు, అలాగే మరి హిందూపూర్ మున్సిపాలిటీ పరంగా చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, మరి నాయకులు కావచ్చు, మరి వీరి సహకారం ఎలా ఉంటుంది మీ పార్టీకి, ఎలా ఉంది?
మా పార్టీలో కార్యకర్తలు నాయకులు అందరూ ఒకే సమానమే. ప్రతి ఒక్కరు కూడా ఈ ఎలక్షన్ అనే దాన్ని వాళ్ళ భుజాల మీద, ఒక నాయకులే కాదు కార్యకర్తలు కూడా ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల నుంచి పోల్చుకుంటే ఇప్పటి వరకు మరి కార్యకర్తలు ఎప్పుడు కూడా వెనకడలేదు, ఏ నాయకుడు కూడా వెనకపడలేదు. పూర్తిగా మేమంతా ఎమ్మెల్యే గారి విజయానికి, బాలకృష్ణ గారి విజయానికి కృషి చేస్తున్నాం. పూర్తిగా ఈసారి ఆల్రెడీ గెలిచిపోయినాం. ఖచ్చితంగా నూటికి నూరు శాతం మెజార్టీ కోసం మేము ప్రయత్నిస్తున్నాం. మెజార్టీనే ధ్యేయం. అన్ని మూడు మండలాలు మున్సిపాలిటీ మొత్తం కూడా ఈసారి హై మెజార్టీ తెప్పించాలనేదే ధ్యేయం అందరిది, కార్యకర్తలది, నాయకులు అందరిది కూడా.
ఇప్పుడు మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల నాడి ఎలా ఉంటుంది అసలు, అక్కడి నుంచి రెస్పాన్స్ ఎలా వస్తుంది?
గ్రామీణ ప్రాంతంలో యాక్చువల్గా మీకు ముందే చెప్తాను ఏమిటంటే, ఎనభై నాలుగు నుంచి కూడా ఎన్టీ రామారావు గారు ఓ ఫౌండేషన్ వేసిపోయినారు. అది మొదట రూరల్తోనే స్టార్ట్ అయింది.
ఓకే.
ఆ రూరల్ వేసిన ఫౌండేషన్ ఈరోజు మున్సిపాలిటీ దాకా వచ్చింది అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది ఇంకా అప్డేట్ అవుతుంది కానీ ఏ రోజు డిగ్రేట్ కాలే. రూరల్లో కూడా ఎన్ని సంక్షేమ పథకాలు వీరు ఏవి ఎన్ని చెప్పినా కూడా ప్రజలు మా తరపునే ఉన్నారు. అది ఇప్పుడు మళ్ళా పదమూడో తారీఖు దాన్ని నిరూపిస్తారు కూడా.
సంక్షేమ పథకాలు అనేవి ఈ ప్రభుత్వంలో వీళ్ళకన్నా పల్లెటూరులో ఉన్న వాళ్ళకే ఎక్కువ అందుతున్నాయి, వారే ఎక్కువ లాభం పొందారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి పల్లెటూరులోనే ఎక్కువ మెజారిటీ మేము సాధిస్తాము, పొందుతాం, ఖచ్చితంగా ఈసారి మేమే గెలుస్తాము అన్నట్టు ధీమాతో మరి ప్రత్యర్థి పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మరి దాని పట్ల మీ అభిప్రాయం?
సంక్షేమ పథకాలు అని ఏమీ జరిగింది ఏ లేదు. మన ఊరికి ప్రత్యేకంగానే జరిగింది లేదు. రాష్ట్రం అంతా ఏం జరిగిందో అదే జరిగింది. రాష్ట్రంలో అందరికీ ఏం జరిగిందో ఇదే జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మా మేనిఫెస్టోలో కూడా మా చంద్రబాబు నాయుడు ఏం చెప్పినారు, ఏవైతే సంక్షేమ పథకాలు వస్తున్నాయో అలాగే కొనసాగుతాయి, దానికి ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నాం. అప్గ్రేడ్ చేస్తున్నామంటే ఉదాహరణ మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు అమ్మ ఒడి అన్నారు. అమ్మ ఒడిలో ఏం చేశారు, కుటుంబంలో ఒక్క బిడ్డకు మాత్రమే ఇస్తా ఉన్నారు. అదే మా చంద్రబాబు నాయుడు గారు మా ఈరోజు మా మేనిఫెస్టోలో ఏమన్నారు, ఎంతమంది బిడ్డలు ఉంటే ప్రతి బిడ్డకు పదహైదు వేల రూపాయలు ఇస్తామంటున్నారు. అంటే ఆ రోజు ఈ రోజు మా ప్రభుత్వం రేపు రాగానే మేము మేనిఫెస్టోలో ఉన్నదాన్ని ఏమంటే ఉన్న సంక్షేమ పథకాలు ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నాం, వీళ్ళు ఇచ్చేదానికన్నా ఎక్కువ చేస్తున్నాం. పెన్షన్లు కూడా అంతే. ఇప్పుడు ఏమన్నాం మేము, ఈ గడిచే ఇప్పుడు గడిచేవి కూడా మూడు నెలలు కూడా కలిపి ఒకేసారి ఇస్తాం నాలుగు వేలతో అంటున్నాం. అంటే మొత్తం మేము జూన్లో మీకు ఏడు వేల రూపాయలు ఇస్తామంటున్నాం. అంటే మీ సంక్షేమ పథకాలు మేము తీసేయలే, ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నాం, పెంచి చేస్తున్నాం. మీలాగా మాట తప్పలేదు. మేము రెండు వందల యాభై రూపాయలు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకొని పోవడము ఈ జిమ్మికలు చేయలేదు. మేము దాన్ని ఇంకా ఏం చేస్తున్నాం, ఈ గడిచిన ఈ మూడు నెలలను కూడా కలిపి ఇచ్చేస్తామంటున్నాం. అంటే ఏ సంక్షేమ పథకం కూడా ఆగదు.
ఇంకా దాన్ని అప్గ్రేడ్ చేసి ఇస్తామనే దాంట్లో మేము ఆల్రెడీ మా ముఖ్యమంత్రి, మా మాజీ ముఖ్యమంత్రి ఆయన ఇప్పటికి రెండు సార్లు ముఖ్యమంత్రి, ఆయన కొత్త ఆయన కాదు, ఫస్ట్ టైం కాదు, ఒక ఛాన్స్ ఇమ్మని ఆయన అడగడం లేదు, చేసి చూపిస్తాడు ఖచ్చితంగా.
అవును. ఓకే. ఇప్పుడు బాలయ్య గారు అంత పెద్ద స్టార్, ఒక రకంగా సినీ ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పుడు ఆయనకుంటూ ఒక పెద్ద స్టార్డమ్ ఉంది. దాంతోపాటు బసవతారకం అనే హాస్పిటల్ అదొక పక్క చూసుకుంటూ, ఇంకో పక్క నియోజకవర్గాన్ని చూసుకుంటూ ఇంత బిజీ స్కెడ్యూల్లో ఆయన ఉంటున్నారు. సో అందుకోసమని హిందూపూర్ అవైలబిలిటీ తక్కువ అని మాకు తెలుసు. సో చాలామంది ఏమనంటే మా సమస్యలు ఆయన వినడం లేదు, ఆయన మాకు ఉండటం లేదు అని చాలామంది ప్రజలు అంటున్నారు. ఈ విషయం మీ వరకు చేరిందా?
దానికి ఒకటే చెప్తాను నేను మీకు. ఇప్పుడు ఆయన ఇక్కడ ఉండడం లేదు అనే దానికన్నా ఏదైనా ఏ ప్రజానికమైనా ఎవరైనా సమస్యతో వచ్చి వెనకపోయిండే దాఖలాలు ఉన్నాయా మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా? మీకు ఒకటే ఉదాహరణ చెప్తాను. ఆయనకి ఇప్పుడు చాలాసార్లు చెప్పినాను, మళ్ళీ మీరు అనుకుంటా ఉండొచ్చు ఏందా ఇది ఏ చెప్తున్నారని, బట్ ఏం జరిగిందనే చెప్తాను. మాకు ప్రభుత్వం లేదు, ఫండ్స్ రావు, ఏమీ రావు. అయినప్పటికీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ ఆయన తీసుకొచ్చి మన నియోజకవర్గంలో గలిపల్లి అనే రోడ్డు, గలిపల్లి రోడ్డు ఎన్నోసార్లు భూమి పూజలు అందరూ చేసినారు, అన్నీ అయిపోయినా అన్నీ అయిపోయినాయి. అయినా కూడా మా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిన ప్రకారం ఎం ఎంపీ ల్యాడ్స్ తీసుకొచ్చి ఈరోజు మనం రోడ్డు వేయించినాం. అలాగే మనంపల్లిలో అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తున్నాము. ఇంకో మొత్తం మూడు మండలాలకి సంబంధించి రోడ్లు డ్రైన్లు మొత్తం కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఎంపీ ల్యాడ్స్ తెచ్చినాం. అంటే అభివృద్ధి చేసేదానికి మాకు అధికారమే అవసరం లేదు అనేది ఆయన చేసి చూపించినాడు. రెండోది సొంత ఫండ్స్. మన కరోనా వచ్చింది, కరోనాలో మన గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు ఒక్కసారి పోయి చూడండి, డోనర్స్ లిస్ట్లో కానీ ఏదైనా కూడా ఎంత ఫండ్స్ ఇచ్చినారు అంటే ఏ రకంగా ఎన్ని మెడిసిన్స్ వచ్చినా ఎంత విలువ ఇవన్నీ కూడా. అంటే ఆయన ఇక్కడ ఉన్నాడనే దానికన్నా ఇక్కడ సమస్యల్ని పరిష్కరించే దాంట్లో ఎక్కడున్నా కూడా చేసి చూపిస్తున్నాడు అనే విషయము. దానికి ఉదాహరణే మీరు కావాలంటే పోల్చుకోండి. అధికారం లేకున్నా కూడా ఇప్పుడు మామూలుగా ఏమంటారు, అధికారం లేదు వెళ్ళిపోయినాడు. ఎక్కడున్నా కూడా ఇక్కడ సమస్య ఉంది, ఈ సమస్య పరిష్కారం చేయాలా, మనం ఎట్లా చేయాలా, సొంత నిధులతోన్నా చేసే రెడీగా ఉన్నాడు ఆయన, లేదు ఎంపీ ల్యాడ్స్ అన్నా తెచ్చి చేసేకున్నాడు. దానికి ఈ ఐదు సంవత్సరాలు మేము చేసి చూపించినాం కదా.
ఓకే.
ఇంకా లోకల్ అనే ప్రశ్న ఎక్కడొచ్చింది? ఇంతే కాకుండా మీకు ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, మనము అంటే ఇది చేసినామని మేము చెప్పుకునే మాకు కూడా బాగాలేదు, అయినా జనాలకి ఇవి ప్రతిపక్షం వాళ్ళు చేసే విమర్శలు నేను చెప్పుకోవాలా. బసవతారకం హాస్పిటల్లో మీరు ఒక్కసారి ఈ ఐదు సంవత్సరాల్లో, గత పది సంవత్సరాల్లో మీరు తీసుకోండి, ఈ ఐదు సంవత్సరాలు మీరు ఒకసారి పోయి చూడండి, మన హిందూపురానికి సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు ఎంతమంది పోయి అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని వచ్చినారు, వాళ్ళకి ఏ రకంగా అక్కడ ఫెసిలిటీస్ ఇచ్చారు, ఏ రకంగా ట్రీట్మెంట్ ఇచ్చినారు. మమ్మల్ని అడగొద్దండి, అక్కడికి పోయి వచ్చిన పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళని అడగండి. అదో వరం మనకు. క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఇక్కడ రోజు క్యాన్సర్కి సంబంధించి బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా అక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. పోగానే హిందూపురాన్ని చెప్పాలి ఒక్క నిమిషం అంతే, డైరెక్ట్గా తీసిపోయి దగ్గరుండి అక్కడ మేనేజర్ని ఎమ్మెల్యే గారు ఒక మనిషిని పెట్టారు హిందూపూర్ ప్రజల కోసమే. వాళ్ళు పోగానే ఇమ్మీడియట్గా అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ అందించి మెడిసిన్స్ కూడా ఇచ్చి పంపిస్తున్నారు. మమ్మల్ని అడగొద్దండి, అక్కడి నుంచి వచ్చిన పేషెంట్స్ని అడగండి. ఇది మనకు వరం, బసవతారకం హాస్పిటల్ అనేది వరము, మన ఎమ్మెల్యే వరం మనం.
ఓకే.
ఇప్పుడు మరి ఆయనతో కలిసి పనిచేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు నిజంగా చెప్తున్నాను, ఆయనతో కలిసి చేయడం పెద్ద వరమే. ఎందుకంటే ఇంకో విషయం మీకు చెప్పేది, ఆయన అనుకుంటే హిందూపురానికి వచ్చి నిలబడే అవసరం లేదు. ఆయన ఆయన ఫేస్ వాల్యూ మొత్తం రాష్ట్రానిది.
అవును.
ఎక్కడ పోయి నిలబడినా కూడా ఆయన గెలుచుకోగలడు, ఆ తాకత్తు ఉంది ఆయనకు. అలాంటిది మన హిందూపురానికి మనకొచ్చి నిలబడడం అనేదే మనకు ఒక వరం లాంటిది. అలాంటి వ్యక్తితో మేము చేత కలిసి చేస్తున్నామంటే మా అదృష్టంగా భావిస్తున్నాను.
మరి ఈరోజు కార్యక్రమాన్ని చూసుకుంటే స్త్రీ శక్తి అనే ఒక కార్యక్రమం మీరు చేశారు. దానికి ఎంతోమంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మరి పల్లెటూరు నుంచి చాలామంది స్త్రీలు లేదా ఆడవాళ్ళు వచ్చారు. మంచి ఆదరణే లభించింది. సో ఎలా జరిగింది, దాని పట్ల మీ అభిప్రాయం కూడా చెప్పండి.
స్త్రీశక్తి గురించి చెప్పాలంటే మాకే ఆశ్చర్యమైంది. ఏంటంటే మా ఎక్స్పెక్టేషన్ ఒక పదహైదు వందల మంది వస్తారు. ముఖ్యంగా రోజు రావడం మన బాలకృష్ణ గారి పెద్ద కుమార్తె మరి రెండో కుమార్తె ఇద్దరు వచ్చారు. యాక్చువల్గా వాళ్ళు ఫోర్టీన్లో ఒకసారి వచ్చారు, బట్ నైన్టీన్లో రాలేకపోయినారు. ఈసారి వాళ్ళ మీటింగ్ కోసము మహిళలు అంతమంది రావడం చూసి మాకే ఆశ్చర్యమైంది. దగ్గర దగ్గర మూడు వేల మంది పైన కేవలం మహిళలే, పూర్తిగా రెండింతలు ఎక్కువైపోయింది మాకు.
అనుకున్న దానికన్నా రెండింతలు.
మేము ఈ రకంగా వస్తారు అనుకోలేదు. మేము సరే ఓ హాల్కి సరిపోయేట్టు అనుకున్నాం, బట్ అందరూ కింద కూర్చొని నిలబడుకొని ఆ రోజు రావడమే మాకు చాలా ఆశ్చర్యం. దాంట్లో మీకు అదే చెప్తున్నాను, మహిళలు కూడా ఎంతవరకు ఇది చేస్తున్నారు. మీరు అన్నారు కదా సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా, ఇవన్నీ ఇచ్చుంటే వీళ్ళు ఇట్లా రారు. ఇవన్నిటికీ లెక్క చేయడం లేదు వాళ్ళకి. ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఏమీ లెక్కలేవు. ఒక బాలకృష్ణ గారు ఆయన మీద అభిమానం ఉంది, ఆయన మీద అభిమానంతోనే వస్తున్నారు.